అక్క, మన మా మామ వాళ్ళు వచ్చిండా? వాళ్ళు ఎక్కడ ఉన్నారా?
వాళ్ళ
ఆఫర్లు ఆఫర్లు బాలాజీ షాపింగ్ ఆఫర్లు.
మా వాళ్ళు భలే సెట్ అయ్యారా.
ఉమే కార్తికా.
హలో బ్రదర్స్, ఒక్కసారి అటు చూడు.
హలో అన్న, బాలాజీ షాపింగ్ మాల్ లో మంచి మంచి డ్రెస్సులు ఉన్నాయంట, చూపియా. మంచి మంచి ఆఫర్లు కూడా ఉన్నాయంట.
అవును మేడం, చూపిస్తాను చూడండి ఆఫర్. బటర్ఫ్లై టాప్ వెయ్యికి మూడు చూడండి.
నెక్స్ట్ చూపించయ్యా దండిగా.
మేడం ఇదో చూడండి, తొమ్మిది వందలకి మూడు నైట్ డ్రెస్సులు.
ఆ ఓకే ఓకే, ఇంకా ఇంకా చూపి.
వెయ్యి రూపాయలకి మూడు three piece set cotton. Madam ఇద్దరు ఇంకోటి బంపర్ ఆఫర్ తీసుకొచ్చాను, వెయ్యి రూపాయలకి ఐదు డ్రెస్ మెటీరియల్స్. మేడం ముప్పై రూపాయలకి చున్నీ. మేడం ముప్పై రూపాయలకి చున్నీ.
Okay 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 okay.
యో నువ్వే ఊరియా మనిషి మారినట్టుండవా? మంచి ఆఫర్లు చెప్తావా?
ఆ చెప్తాను మేడం. మెన్స్ షర్ట్స్ ఐదు వందల తొంభై తొమ్మిదికే మూడు షర్ట్లు ఇచ్చేస్తున్నాం, ఫార్మల్ షర్ట్స్.
యో అంటే షర్ట్ రెండు వందలేనా?
అవును మేడం, ఈ షర్టు కేవలం రెండు వందల రూపాయలు మాత్రమే. ఆరు వందలకు మూడు షర్ట్లు ఇచ్చేస్తాం.
ఆ సరే సరే, రెండు బ్యాగులు ప్యాక్ చేయి. మా ఊర్లోకి పోయి మేము అమ్ముకోవాలి. మేము ఒకటి ఆరు వందల లెక్కన అమ్మేస్తాంలే.
ఓకే ఓకే మేడం, ఇంకో ఆఫర్ చూపిస్తారండి మేడం. మెన్స్ లోనే ఈ షర్ట్ అయితే వెయ్యికి నాలుగు షర్ట్లు ఇచ్చేస్తున్నాం మేడం.
సరే ఉండు ఒక్క నిమిషం. ఒరే అన్నయ్యో, మన పెంట పెంట అయిపోయిందిరా.
అబ్బా, దానికి డబ్బులు మే.
మామలే మన డబ్బులు రా, మామలే మన డబ్బులు రా. అన్నా నెక్స్ట్ టైం ఉన్నా ఉంటే ఆఫర్లు చూపినా.
మేడం ఈ టీ షర్ట్లు అయితే వెయ్యి రూపాయలకి నాలుగు కాలర్ టీ షర్ట్స్ ఇచ్చేస్తున్నాం మేడం.
ఆ సూపర్ అయ్యా మీరా. అన్ని నాలుగు బ్యాగులు నాలుగు బ్యాగులు ప్యాక్ చేసేయండి.
మేడం ఈ షర్టు ప్యాంటు సెట్లు అయితే రెండు సెట్లు వచ్చి త్రిబుల్ నైన్ కే ఇచ్చేస్తున్నాం మేడం. తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే ఈ రెండు షర్ట్లు సెట్లు.
యో పిల్లకాయలు కూడా భలే చీప్, ప్యాక్ చేసేయ్.
మేడం ఈ షర్ట్లు అయితే చిన్నపిల్లల షర్ట్లు రెండు షర్ట్లు వచ్చి ఐదు వందలు మాత్రమే.
చిన్నపిల్లకాయలు వేందియా? రెండు వందల యాభైయా?
మేడం చూడండి మేడం, సూపర్ క్వాలిటీ ఉంటుంది మేడం, సూపర్ గా ఉంటది. రెండు వందల యాభై రూపాయలే మేడం షర్టు.
ఆ సర్లే, అదొక బ్యాగే ప్యాక్ చేయి.
మేడం కేవలం రెండు పీసులు వచ్చి నూట తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే.
నువ్వు ప్యాక్ చెయ్యి ఆ బ్యాగులో.
ఎంతకు తెగించారా?
నువ్వు కానీ
ఆఫర్లమ్మా ఆఫర్లు, బాలాజీ షాపింగ్ మాల్ లో ఆఫర్లు. రావాలా రావాలా.
ఆఫర్లమ్మా ఆఫర్లు, బాలాజీ షాపింగ్ మాల్ ఆఫర్లు. ఒక చొక్కా కొంటే ఒక చొక్కా ఫ్రీ.
ఎనిమిది సంవత్సరాలు పనిచేస్తేనే మీ అప్పు తీరుతుంది.
మళ్ళీ మా చిన్న మీ పరిస్థితి.
నీ గూడు చెదిరింది, నీ గుండె పగిలింది.
బాలాజీ షాపింగ్ మాల్ లో ఆఫర్లు. ఆఫర్లమ్మా ఆఫర్లు, బాలాజీ షాపింగ్ మాల్ ఆఫర్లు. రండి రండి, రావాలా రావాలా.